ఇది చూడు, ఎన్నో రకాల దేవతాము, చిన్న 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 చిన్న.
ఎస్. ఇప్పుడు ఇది ఉందా? ఈ చెక్కది పాతదే, దీంట్లోనూ పాతదే.
అయ్యే ఇది ఓపెన్ చేసి తీసుకోవచ్చా ఒకసారి?
అలాంటివి హండ్రెడ్ బాక్సులు ఫిల్
తీసుకుందాం.
చేయండి చేయండి.
అవుతాయంట.
హండ్రెడ్ బాక్సులు.
ఫిల్ అయ్యేంత ఉన్నాయండి అవి
ఇగో చూడు ఎంత చిన్న ఉందో,
ఆయన దగ్గర కలెక్షన్.
ఓ అరే ఒక లేడీ చాలా అందంగా
లేడీనే మరి.
అది కూడా ఏదో
చూపించారు.
ఆవిడ పేరు పార్వతమ్మ.
అబ్బా, అది కూడా అది కూడా ఏదో డోర్కి కీ లాగా ఉంది. ఇట్లా పెట్టి తిప్పితే ఓపెన్ అయ్యేలాగా.
అన్నీ చిన్న చిన్నవి చూడు. ఈ పాత్ర ఎంత చిన్న చూడు, చూడు నాన్న,
అది కుండ.
కుండ కంప్లీట్ పాత్రలాగానే చేయబ ఆడుకోవడానికి ప్రాబబ్లీ.
అంటే పిల్లలు ఆడుకోవడానికి అప్పట్లో చేశారేమో.
యా ప్రాబబ్లీ.
అంటే వాళ్ళు ముట్టుకుంటే అన్ని ఇవే ముట్టుకోవాలి.
అంటే మనం ఒక బొమ్మ సంకలు గుద్దుకుంటున్నాము, మనకంటే ముందు ఎంత గొప్ప గొప్ప వర్క్ చేశారు చూడు అసలు చూడు.
ఇత్తడి.
వీళ్ళ ముందు మనం నథింగ్ అసలు. ఇది తయారు చేసిన వ్యక్తులు.
అది చూడు పప్ప, అది అది లాస్ట్.
ఆ పైన శ్రీవారి బొమ్మ చూడండి,
ఇప్పుడు ఇది ఇది కొనుక్కోవాలనుకో ఎంతకి ఇస్తారు? ఊరికే నాకు ఇటు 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 చూపించండి ఇట్లా.
not very expensive అండి.
ఓకే ఓకే. అయితే నాకు నాకు
దీంట్లో స్పెషల్ స్పెషల్ ఉన్నాయి చూడండి. ఈ మధ్యలో శ్రీవారి విగ్రహం ఉందా, ఆ కిరీటం చూడండి వేరే కలర్ ఉంది, అది డబుల్ మెటల్ యాక్చువల్లీ.
అవును,
రెండు మెటల్స్ యూజ్ చేస్తూ కిరీటం భాగం మాత్రం ఇత్తడితో ఉంది, మిగిలినంతా కూడా రాగి.
వేరే కలర్.
అసలు ఇలా ఇలాంటి వర్క్ చేసేవాళ్ళు ఇప్పుడు లేరు. డబుల్ మెటల్తో కాస్టింగ్ అనమాట ఇది.
అంటే ఇది రెండు మెటల్స్తో చేయబడ్డది.
అవును
అవును
అంటే పైది ఒకటి కింది ఒకటి, అంతేనా?
అవును.
అవునండి, పైది ఇత్తడి, మిగిలినంతా రాగి.
ఇప్పుడు పైది ఇత్తడియా, కిందిది రాగి. వావ్ అసలు.